ఓం శ్రీ మహాయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని 6వ అధ్యాయం పారాయణ చేయటం వల్ల కలిగేటువంటి ఫలం తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వము గోదావరి నదీ తీరమున ప్రతిష్టానమును నగరమున్నది. ఆ నగరమును ధర్మాత్ముడగు జానసూతి అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజు యొక్క ధర్మ నిరతికి ప్రజాహిత కార్యములకు మెచ్చి దేవతలు అతన్ని అనుగ్రహింపగోరి హంసల రూపమున అతని ప్రాసాదము కడకు ఆకాశ మార్గమున వచ్చుచుండేవి. పురమును సమీపించినప్పుడు అందు భద్రాశ్వుడు మున్నగు హంసలు తక్కిన వాని కంటే వేగముగా ముందు పరిగెత్తినవి. ఇది చూచి తక్కిన హంసలు వానితో, ఓయి వేగముగా పోవచ్చు మహా తేజస్శాలి జానసూతి మహారాజు చెంత మీరిట్లు అవినయముగా ప్రవర్తించవచ్చునా, మెల్లగా పొండు అని పలుకగా ఆ హంసలు బ్రహ్మవేత్తయగు రైక్వుని ముందు ఈ రాజు యొక్క తేజమేపాటిదని ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆ వాక్యములను తన మేడ యందుండి విన్న జానసూతి వెంటనే తన సారథిని పిలిచి రైక్వుని వెతికి తీసుకుని రావాలని ఆజ్ఞాపించెను. అతడు అట్లే బయలుదేరి పెక్కు పుణ్యక్షేత్రములు గాలించి తుట్టతుదకు కాశ్మీర దేశమున మాణిక్యేశ్వరాలయ ద్వారము కడ ఒక బండి యందు కూర్చొని ఉన్నటువంటి రైకుని సందర్శించి ప్రణమిల్లి, మహాత్మా, తాము ఇక్కడ ఈ ప్రకారముగా ఉండటకు కారణమేమి అని అడుగుగా, మేము పూర్ణ మనోరథులము, మా స్వరూపము తెలియగోరిన ఎడల కొంతకాలం ఇక్కడ ఉండవలసి ఉండునని పలికాను. ఆ వాక్యములను విని సారథి రాజు కడకేగి జరిగినటువంటి వృత్తాంతమంతయు తెలియజేసెను. రాజు వెంటనే ఆ వైరాగ్యశీలుని సందర్శించి సేవింపనించి 1000 గోవులను, పట్టు వస్త్రములను, ముత్యాలహారములను వెంట తీసుకొని రైక్వ మునీంద్రుని చెంత కేగి నమస్కరించి తాను తెచ్చిన వస్తువులను కానుకగా స్వీకరింపుడని ప్రార్థించెను. మునీంద్రుడంతటా కోపగించి, ఓయి, నా విషయం నీకు తెలీదా? ఈ వస్తువులను తిరిగి నీవే తీసుకొని పొమ్ము, నాకు అక్కర్లేదని పలుక రాజు అతని పాదములు పట్టుకొని క్షమింపవేడి అతని ఆ మహాత్మ్యమును హేతువేమని ప్రశ్నింప ఆ రైక్వముని తాను గీత 6వ అధ్యాయమును ప్రతిదినము పారాయణము చేయుచుండిననియు దాని ప్రభావము చే తనకు అట్టి వైరాగ్యాదులు ఉదయించినవని పలికెను. గీతానాం షష్టమధ్యాయం జపామి ప్రత్యహం నృప తేనైవ తేజోరాశిర్మే సురాణామపి దుస్సహం. పిమ్మట రాజు అతనికి బహుకాలము సేవా శుశ్రూషలు చేసి గీత 6వ అధ్యాయము అతని వల్ల నేర్చుకొని తదభ్యాసవశమున క్రమముగా ముక్తిధామమును అలంకరించెను. కావున గీత 6వ అధ్యాయము యొక్క పారాయణ అనుష్ఠానములచే జనులకు మోక్షప్రాప్తి అవశ్యము కలుగగలదు. జై శ్రీకృష్ణ.